ఏబీయం ఆస్తులను ఆక్రమించిన పట్టణానికి చెందిన వ్యాపారవేత్త నాదెండ్ల సుబ్రహ్మణ్యాన్ని వెంటనే అరెస్టు చేయాలి. మార్కాపురంలోని ఏబీయం ఆస్తుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో బాప్టిస్ట్ అసోసియేషన్ డైరెక్టర్ దేవానంద్ అధ్యక్షతన పాస్టర్లు ఆర్టీసీ బస్టాండ్ వద్ద నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. క్రిస్టియన్ ఆస్తులను ఆక్రమించి కోట్లకు పడగెత్తిన పారిశ్రామికవేత్త నాదెండ్ల సుబ్రహ్మణ్యాన్ని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
ఎన్ఎస్ నగర్పై హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను అమలు చేసి అక్రమ కట్టడాలను తొలగించాలని, ఎన్ఎస్ నగర్ బోర్డును వెంటనే తీసివేయాలని, పాఠశాల ద్వారానికి ఉన్న తాళాలు తీసివేసి పాఠశాలను పునః ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ క్రైస్తవ సంఘాల పాస్టర్లు నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం సబ్ కలెక్టర్ రాహుల్ మీనాను కలిసి త్వరితగతిన మా ఆస్తులను అప్పజెప్పాలని, లేని పక్షంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలియజేశారు.
ఆక్రమణలో ఉన్న వాటన్నిటికీ నోటీసులు
నోటీస్ ఏం లేదా మీకు?
కొన్నిటిగా ఇచ్చారు సార్, అన్నిటికీ ఇవ్వాలి, అన్నిటికీ ఇవ్వాలి, ఓన్లీ మొత్తానికి ఇవ్వాలి సార్.
ఎంతమంది? సర్వ్ చేయలేదు మీకు? కాపీస్ ఎంతమందికి ఇచ్చారు?
70 ఇచ్చారు సార్. 70 Copies మాకు ఇచ్చారు.
70 copies.
మొత్తానికి ఇవ్వాలి సార్.
కానీ వాళ్ళని మేము అడిగితే మాకైతే నోటీసులు రాలేదు అని అంటున్నారు sir.
Then it's a wrong issue. They definitely need to serve the copy. What I need, whether they have been served or not served.
అయ్యా, silent ఉండండి Devananda. అరవద్దు.
What we will be doing now, even if we have served the copies to them, again go back from their office, Monday the person will go, they need to submit the photos verification కావాలి నా sir for that person photo evidence కావాలి అని మొత్తం complete list कितना है, whether you have given the 72 copies to them or not.
దయచేసి అందరూ మాట్లాడొద్దు.
Second, we need to submit the photos also if it has been served to them, because they are again denying.
On photo.